హాయ్ అండి, welcome to our channel Gayathri talks. నేనైతే ధనుర్మాసంలో రోజు చేసేటువంటి రొటీన్ బ్లాగ్ను ఒకసారి మీకు చూపిద్దామనుకుంటున్నాను. ఉదయం నాలుగున్నర అయింది. ముందు లెగంగానే ఉత్తర ద్వారం తీసి కృష్ణయ్యకి దండం పెట్టుకున్నాను. తర్వాత ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసి స్నానం చేసేసి తులసమ్మకైతే నీళ్ళు సమర్పించడానికైతే వచ్చానండి. అప్పుడు టైం ఖచ్చితంగా ఐదున్నర అవుతుంది. బాగా చిమ్మ చీకటిగా ఉంది, బాగా చలిగా ఉంది. నేనైతే ఈ ధనుర్మాసం పూజ స్టార్ట్ చేసి ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి మామూలుగా అయితే పదిహేడు సంవత్సరాలు అయిందండి. స్టార్టింగ్లో నాకు తెలియదు అసలు. కార్తీక మాసం చేస్తూనే ఉదయం ఇలా చేస్తే నాకు బాగుంది కదా అని చెప్పి కంటిన్యూ చేశాను. అప్పుడైతే ఉదయం దీపారాధన చేసి స్వామికి ఏదో ఒక పండు అది సమర్పించి నేనైతే ఫస్ట్లో గోవిందనామాలు చదువుకునేదాన్ని. ఆ తర్వాత విష్ణు సహస్రనామం మాత్రమే చదువుకునేదాన్ని. తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి అనుకుంటండి. తర్వాత మేము భజనలోకి వచ్చిన కొన్ని సంవత్సరాలకి మా భజనలో కొంతమంది మాకు పాటలు నేర్పించే గురువు గారు మా తిరుప్పావై నేర్పిస్తానన్నారు.
తులసి మధ్యదిరువ కృష్ణన బలసి నోడువ బన్నిరే మెల్ల మెల్లన కుల్లనా.
కాకపోతే నాకు అక్కడ టైం కుదరలేదనమాట నేర్పించడానికి, నేర్చుకోవడానికి వాటికి అవ్వలేదు. నేను మాత్రం ఎప్పుడు కూడా ఉదయం ఆరింటికల్లా దీపారాధన చేసి నా తర్వాత మా అక్క కూడా చేసేసేదనమాట. నేనైతే విష్ణు సహస్రనామం మాత్రమే చదువుకునేదనమాట.
తులసి మధ్యదిరువ కృష్ణన బలసి నోడువ బన్నిరే.
ఈ ఆధ్యాత్మికంగా ముందుకు ఇంకా బాగా దృఢంగా అవ్వడానికి కానీ, మంచిగా స్వామితో కనెక్ట్ అవ్వడానికి కానీ ఈ ధనుర్మాసం అనేది చాలా ఉపయోగపడింది నా మట్టుకైతే కనుక. అది ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళకైతే చ తెలుస్తుందండి వాళ్ళకి. ఉదయం ఆరు అవుతుంది చూసారా, సూర్యోదయం అయింది. అప్పటికైతే పూజ అంతా అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత కాసేపు టీ అది పెట్టేసి నేనైతే రెండు మూడు పాటలు అయితే కనుక కూర్చొని పాడుకుంటూ ఉంటాను. ఆ రోజైతే క్షీరాన్నం వండానండి. ఈ ధనుర్మాసంలో స్వామివారికి ఏదో ఒక ప్రసాదం పొద్దున్న కట్టి పొంగలని, తర్వాత మనకి గుడాన్నం అని చెప్పి పులిహార, ఇలా ఒక్కో నైవేద్యం చేస్తూ ఉంటాం కదండి. ఈలోగా అప్పుడే హరిదాసుల వారు కూడా వచ్చేసారనమాట. నేను ఇంకా దిగనే దిగలేదు. మా అక్క అయితే వెళ్ళిపోతారు కదండి, ఉండరు. ఇదివరకు వాళ్ళ నాన్నగారు వచ్చేవారు. పాపం ఈ అబ్బాయి చిన్న అబ్బాయి కనుక అలా కొనసాగించడానికి ఇంకా బండి మీదన్నా వస్తున్నారండి. ఇంకా అది చాలా సంతోషం. ఉదయం ఖచ్చితంగా ఆరున్నర కల్లా వస్తారండి. చూసారా, ఇదైతే తర్వాత రోజు పండగ పనులు కదండి, పనులన్నీ చేసి తర్వాత రోజు లెగలేకపోయాను అనమాట.
నాలుగు కూడా ఇదిగో గ్యాస్ కట్ పెట్టేసాను ఆల్రెడీ. పూలు సర్దేసుకోవాలి, బయట పెట్టేసి జాగ్రత్త.
ఆ రోజు ఎందుకనో ఇంకా బ బద్ధకంగా ఉండి వేరేగా పనులన్నీ చేయాల్సి వచ్చి మా అమ్మాయిని పూజ అయితే చేయమన్నాను. సరే అని చెప్పి స్నానం చేసి ఏ మూడ్లో ఉందో కానీ బాగానే చేసిందండి. ప్రసాదం వండాలి కదండి, కట్టి పొంగల్ వండమంటే ఎలా వండాలో అడిగి తనే స్నానం చేసేసి పొంగలికైతే కనుక చక్కగా ఎసరన్నీ పెట్టుకొని చాలా బాగానే చేసిందండి. మొత్తం దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకొని పండగ వస్తుంది కదా అవన్నీ చేయమన్నాను. ఓ గంట గంటన్నర పట్టింది, రెండు గంటలు ఈజీగా పట్టిందేమో. ఆ రోజు మాత్రం చాలా ఓపిగ్గా అన్నీ తనే చేసుకుందండి. నేనైతే ఇంట్లో పనులన్నీ చేసుకోవడానికి చాలా టైం పట్టేసింది. అందుకని మా పిల్లలకైతే కనుక ఎవరైనా సరే అండి, సాయంత్రం పూటైనా సరే పూజ చేయమంటే స్నానం చేసి వెంటనే మాత్రం చేస్తారు, చేయను అని మాత్రం అనరనమాట. అదొకటి మాత్రం పిల్లలకి బాగా ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. ఆ పూజ చేసేసి అప్పుడు చదువుకోవాలంటే చదువుకుంటారు.
ఎప్పుడో కుదరపోతే బద్ధకంగా ఉంటే తప్ప కానీ కంపల్సరీ చేస్తారనమాట. నేను చెప్పకుండానే అండి చక్కగా స్టవ్ వెలిగించి బొగ్గులు కూడా పెట్టింది. మామూలుగా అయితే నేనైతే ఒక్క మంగళవారం శుక్రవారం తప్పకుండా అయితే కనుక ధూపం వేస్తానండి. విశేషంగా ఏమైనా పండగలు ఉంటే అప్పుడు కూడా వేస్తానన్నమాట. మా భజనలో చాలామంది అధ్యక్షుల వారికి, నాకు పాటలు నేర్పించే వాళ్ళకి, అలాగే ఇంకొక నలుగురికి చక్కగా మనకి తిరుప్పావైన చాలా బాగా పాడతారండి. మామూలుగా ఏదైనా విశేషం పూజల్లో ఆటల్లో వాళ్ళు వాళ్ళు కూడా ధనుర్మాసం చాలా బాగా చేస్తారనమాట. ఉదయం కల్లా పూజ అంతా అయిపోతుంది. భజనకి వెళ్ళినప్పుడు మాకు కూడా ప్రసాదం పెట్టేవాళ్ళు. అలాగే అలా పాడుతూ ఉంటే అసలు ఎంత బాగుంటాయో పాసురాలు అయితే కనుక. నేనైతే కనుక పూజ అయిపోయిన తర్వాత పాసురానికి కింద ఉన్నటువంటి భావం అయితే చదువుకుంటానండి కంపల్సరీ. కృష్ణ అష్టోత్తరం, గోదా అష్టోత్తరం ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు విష్ణు సహస్రనామం అనేది చదువుకుంటాను పూజ అంతా అయిపోయిన తర్వాత కూర్చొని. అలాగే పల్లాండు ఉంటుంది కదండి, దాంట్లో కూడా కొన్ని శ్లోకాలు చదువుతారు మా భజనలో చాలామంది. అసలు ఎంత బాగుంటుందండి వినడానికైతే కనుక. ఆ ద్రవిడ సాహిత్యం కూడా చాలా బాగుంటుందండి. చాలా మనసుకి హాయిగా ఉంటుంది కూడా మనం వింటూ ఉంటుంటే. అలాగే మనం ఏది నేర్చుకున్నా కూడా స్వామి మీద ప్రేమతో చక్కగా నేర్చుకుంటే కనుక ఆ పాడుతున్నప్పుడు మనసంతా చక్కగా లగ్నం చేసి పాడితే మనసుకి ఎంతో హాయిగా ఉంటుందండి. ఈ ధనుర్మాస సాధనలో చేసేటువంటి ఏదైనా సరే స్వామికి మనల్ని మరింత దగ్గరగా చేసి ఆధ్యాత్మికంగా ఎంతో పురోగవృద్ధి మనకి బాగా కనపడుతుందన్నమాట మన లైఫ్లో అన్నది. ప్రసాదం అయితే చేసేసుకుందండి. ఈలోగా చక్కగానే చేసింది. నేను చెప్పాను మూడు వేసి కొంచెం నీళ్ళు వేయి, కొంచెం మూడున్నర వేయమని చెప్పన్నాను. బాగానే చేసేసుకుంది ఫస్ట్ టైం అన్నా సరే. నేను అదే ప్రసాదం కొంచెం చల్లారి పెట్టమ్మా అని చెప్పన్నాను. అన్నీ చేసుకొని చక్కగా ధూపం అన్నీ సమర్పించేసిందన్నమాట. ఆ రోజైతే నేను హ్యాపీ, ఒక్కరోజు బద్దకించినందుకు బాగానే చక్కగా అన్నీ చేసేసుకుందండి. రోజు చూస్తూ ఉంటుంది కదండి. ఆ రోజైతే కట్టి పొంగలి తర్వాత ముందైతే నేను క్షీరాన్నం అనుకుంటా ఉండానండి ఆ రోజు ప్రసాదం అయితే. అలా ఒక్కో రోజు కుదిరితే మరీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా లేకపోతే కనుక ఏదైనా పండు సమర్పించైనా పూజ చేస్తాను. నెల రోజుల నుంచి బట్టి చేస్తున్నా కూడా ఉదయం కదండి, అసలు ఆ పని అంతా తెమలక అసలు ఏమి షూట్ చేయలేకపోయాను. కాకపోతే ధనుర్మాసంలో కదా ఒక్క రోజైనా సరే మీ అందరికీ చూపిద్దామని చెప్పంటే మా అమ్మాయి పూజ చేసుకుంది. అది అంతా ఏం చేసిందో చక్కగా అదంతా తీసిందనమాట. నేనైతే ఏమీ చేయలేకపోయాను. ఇంకా అసలు ధనుర్మాసం కూడా అయిపోవచ్చింది, పండగ కూడా దగ్గరకు వచ్చేసింది కదండి. అన్నీ శుభ్రం చేసుకోవడం ఈ పనులన్నీ సరిపోతున్నాయి. మళ్ళీ భజన క్లాసులు ఒకటి అవన్నీ కూడా అనమాట.
పూజ అయితే చక్కగా చేసేసి ధూపం అవి వేసేసిందండి. మేమైతే ఎప్పుడు శుభ్రం చేసేసినా సరే ధూపం అది వేసేసిన జవ్వాదని, తర్వాత మన నాప్తలిన్ ఉండలు ఒకటి, ఇవి అయితే కదా కంపల్సరీ ఇక్కడ దేవుడి దగ్గర అయితే నేను పెడతానండి. దేవుడి గదంతా కూడా మంచి చక్కగా పరిమళ భరితంతో ఉంటే మన ఇల్లంతా కూడా చక్కగా పాజిటివ్ వైబ్స్ అని ఉంటుందండి. మనం చేసేటువంటి పారాయణలు కానీ లేదా స్తోత్ర పఠనం కానీ ఇవి ఏం చేసినా కూడా మన ఆ వైబ్రేషన్స్ అనేది మన ఇంటి మొత్తము కూడా ఉంటాయి. చక్కగా ఇల్లంతా కూడా ఎవరైనా వచ్చినా కూడా చాలా పాజిటివ్గా ఉంది, ప్రశాంతంగా ఉందని వాళ్ళకే తెలుస్తుందన్నమాట. అది మనం చేసేటువంటి ఆచరించే విధానాలు బట్టే ఉంటుందండి. అందుకనే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట.